నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా భారత్ నవ భారత్ నిర్మాత దేశ తొలి ప్రధాన మంత్రి గౌరవ శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై ఐదవ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పాచిపెంట చిన్నస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు అరకువేలి మండల ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు భారతరత్న స్వర్గీయ పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి నూట ముప్పై ఐదవ జన్మదినం సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు జన్మదినాన్ని అరుపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది భారతదేశానికి వెన్నెముకగా మనకు స్వాతంత్రం రావడానికి సమరవేదులు బ్రిటిష్ వారు నుంచి పరిపాలన విముక్తి చెందిన తర్వాత మొదటి ప్రధానమంత్రిగా దేశంలో విశేష కృషి అందించి అభివృద్ధి ప్రదంలో జాతీయ పరిశ్రమలు అలాగే మన భారతదేశానికి కరెంటు లేదు ఆ సమయంలో దీపాలు వెలిగించినటువంటి సమయంలో కరెంటు ఉత్పత్తి చేయడం వ్యవసాయ రంగానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అలాగే విద్యా రంగానికి ఉద్యోగ రంగానికి అనేక విశేష కృషి చేసినటువంటి మహానేత ఈరోజు మనం పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది విద్యార్థులు విద్యార్థులు అంటే ఎంతో ఎనలేని ప్రేమ నెహ్రూ గారికి అందుకోసమే చాచా నెహ్రూ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బాలల దినోత్సవం జరుపుకుంటారు బాలల దినోత్సవం దేశ మొత్తం నలుమూలల అన్ని పాఠశాలల్లో అన్ని కార్యాలయంలో ఆ మహానే మహానేత ఒక జన్మదినాన్ని జరుపుకుంటుంటారు ఈరోజు దేశవ్యాప్తంగా ఎంతో విలువైన వ్యక్తి బ్రిటిష్ వారి చెర నుండి విముక్తి పొందిన దేశానికి ఎనలేని విలువైన సేవలు అందించినటువంటి మహా మహాలు మన లాల్ నెహ్రూ గారు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి ఈ రోజు ఘనంగా అర్పిస్తున్నాం జోహార్ జవహర్లు నెహ్రూ జోహార్